హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు శ్రావణమాసం వచ్చేసింది కదండి. ఇంకా శ్రావణమాసం అంతా కూడా ఇల్లంతా కలకల్లాడుతూ ఎప్పుడు Positive energy తో మన ఇల్లు అందంగా నీట్గా పెట్టుకునే కొన్ని టిప్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, డైలీ మనం లేవగానే ముందు ఇల్లు వాకిళ్ళు అవి శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే నేను కూడా ప్రతిరోజు లాగానే ఇవాళ నేను కూడా గేట్ దగ్గర అంతా వాకిలి చిమ్మి ముగ్గు పెట్టేసి మెయిన్ డోర్ దగ్గర ఇలా ముగ్గు అయితే వేసుకుంటున్నా. కొన్ని మెలికల ముగ్గులు చూపించండి అంటూ ఉన్నారు కదా, ఇది స్వస్తిక్ మోడల్లో ఉంటుందండి. మెలికల ముగ్గు చాలా బాగుంటుంది. మామూలుగా మనం వేసుకునే డిజైన్ ముగ్గుల కంటే కూడా ఇవి చాలా బాగుంటాయి. వాటికంటే ఎలా అయినా రంగులు అవి వేసుకోవచ్చు, కానీ వీటికి పెద్దగా రంగులు అవి అంత అందంగా అనిపించవు. ఇంకా ఇల్లంతా కూడా పాజిటివ్గా ఉండాలి అంటే ఇంట్లో పొద్దున్నే లేవగానే ఇలా క్లీనింగ్స్, అలాగే చక్కగా మనం స్నానం అది చేసిన తర్వాత పూజా గదిలో చక్కగా దీపారాధన చేసుకోవడం, ఇలాంటివన్నీ హ్యాబిట్స్ అనేవి ఉండాలి. ఇంకా శ్రావణమాసం అంటే వరలక్ష్మి వ్రతం అని, అలాగే గౌరీ నోములని ఉంటూనే ఉంటాయి కదండి. ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు. అయితే మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది మేము వర్కింగ్ ఉమెన్స్ అండి, మేము ఇవన్నీ చేయాలి అని మాకు ఉంది కానీ చేయలేకపోతున్నాము అని అడుగుతూ ఉన్నారు. ఏమీ లేదండి, మనం మామూలుగా లేచే కంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా ముందు లేచామంటే ఇదిగోండి ఇల్లంతా ఇలా చక్కబెట్టుకోవచ్చు. చాలా అందంగా అనిపిస్తుంది గుమ్మం ముందు ఒక ముగ్గు అనేది. మనం ఉన్న ప్లేస్ని బట్టి చిన్న ముగ్గైనా సరే వేసుకుంటే చాలా కళగా ఉంటుంది. ఎవరైనా మన ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు గడప ద్వారానే ఎంటర్ అవుతారు కాబట్టి చూడ్డానికి అలా పసుపు కుంకుమలతో ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటే చాలా అందంగా ఉంటుంది. ఇది శ్రావణ మాసం మొదటి రోజు, అంటే నిన్నటి వ్లాగ్ అండి. ఇదిగోండి, పూజా మందిరంలో నేను దీపం అనేది ఇలా పెట్టుకున్నాను. ఇంకా పూలు అన్నీ కూడా చక్కగా సజాయించుకున్నాను. ఇందులో చాలా వరకు పూలన్నీ మన మొక్కలకు వచ్చినవి ముందు రోజు సాయంత్రం కోసేసి నేను బాక్స్లో వేసి పెట్టుకున్నాను. ప్రతిసారి కిందికి మీదికి వెళ్ళి వచ్చి ఇవన్నీ చూసుకోవాలంటే అవ్వట్లేదు, అందుకని ఇలా చేసుకున్నాను. ఇంకపోతే ఎల్లమ్మ దగ్గర కూడా ఇలా పెట్టుకున్నానండి. జాజులు ఉన్నాయి, జాజులు అలాగే తెల్ల గులాబీలు వీటన్నింటినీ పెట్టుకొని ఇంకా పప్పులు బెల్లం నైవేద్యం కింద పెట్టేశాను. గౌరీ నోములు అనేవి ఉండేవాళ్ళు మంగళవారాల్లో చేసుకుంటూ ఉంటారు. ప్రతి శుక్రవారం కూడా ఏదైనా ఒక వారం వరలక్ష్మి వ్రతం, అలాగే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పసుపు కుంకుమ ఇవ్వడం, అలాగే తాంబూలం ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీలాగా ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. ఇంటికి ఎవ్వరు వచ్చినా, ఒక ముత్తైదువు కానీ చిన్న పిల్లలు కానీ ఎవ్వరొచ్చినా ఏదైనా ఒక తీపి ప్రసాదం లాంటిది వాళ్ళ నోరు తీపి చేసి పిల్లలు ఉంటే వాళ్ళకి ఏమైనా నచ్చినవి ఇచ్చి పంపితే చాలా మంచిది.
ఎవరింటికైనా వెళ్తూ ఉన్నా కూడా ఖాళీ చేతులతో కాకుండా ఏదైనా పండో ఫలమో తీసుకొని వెళ్తే చాలా మంచి పద్ధతి. ఈరోజు నేను ఇంకా పూజ దీపారాధన అంతా అయిన తర్వాత కిచెన్లోకి వచ్చానండి మార్నింగే. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు. అలాగే మేము చిన్న ట్రిప్ ప్లాన్ చేసామన్నమాట, ఒక్క రోజులోనే వెళ్ళి వచ్చేలాగా. ఇంకా నేను ఇక్కడ సేమియా పాయసం చేస్తున్నాను ఇటువైపున. అటువైపున కడాయిలోనేమో పులిహోర తాలింపు వేసేద్దాం అనుకుంటున్నాను. చక్కెరతో చేశానండి పాయసం అనేది. చాలా వరకు అడుగుతున్నారు, అక్క ఉదయాన్నే లేవాలంటే ఏమైనా టిప్స్ చెప్పండి అని. ఏం లేదండి, మీరు 5:30 6కి అలా లేచే వాళ్ళైతే ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు అలా అలారం పెట్టుకొని లేస్తే డైలీ రొటీన్స్ అనేవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అలాగే సూర్యోదయానికి ముందే మనం దీపారాధన చేసుకుంటే ఇంట్లో చాలా మంచిది. మరీ ఇంకా 3:30 4కే లేవాలంటే అవ్వదు కాబట్టి ఇంతకుముందు నేను 5 గంటలకి లేచేదాన్ని. ఇప్పుడు 4:30 కల్లా నిద్ర లేవడం అలవాటు చేసేసుకున్నాను. అన్నీ ఒకేసారి రావాలంటే అవ్వదు కదండి, కొంచెం టైం అనేది పడుతుంది. అలా ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలా ఒక 2-3 రోజులు లేచామంటే ఒక అలవాటు కింద పడిపోతుంది. ఆ టైం అవ్వగానే అలారం కంటే ముందు మనమే నిద్ర లేచేస్తాము. గుమ్మాలు అవి శుభ్రం చేసేసుకొని, అలాగే చక్కగా ముగ్గు పెట్టేసుకొని, మనం కూడా ఫ్రెష్ అయ్యి పూజ చేసేసుకొని చక్కగా కిచెన్లోకి వచ్చి వంట చేసేసుకోవచ్చు. అలాగే స్నానం చేసి పూజ అంతా అయిన తర్వాత వంట చేయడం కూడా చాలా మంచి పద్ధతి. ఇంకా ఇదిగోండి పాయసం అయిపోయింది. అలాగే అక్కడ పులిహోర కూడా చేసేసాను. ఇవాళ 6:30 వరకు నా దీపారాధన అలాగే వంట కూడా అయిపోయింది. ఏమంటే ఈరోజు ఒక చిన్న సెలబ్రేషన్ ఉందన్నమాట. ఈరోజు మా వారి బర్త్డే. ఆగస్ట్ సెప్టెంబర్ వచ్చిందంటే మా ఇంట్లో అందరి బర్త్డేస్ ఉంటాయి. మా వారిదేమో నిన్న అంటే ఆగస్టు 5న బర్త్డే అనమాట. సో తన కోసం పాయసం చేశాను. ఈలోగా వీళ్ళంతా ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయి వచ్చేసారు. ఇంకా తినిపిస్తున్నాను అనమాట స్వీట్ అనేది. పిల్లలకి కూడా తినిపించేస్తున్నాను. చెప్పాను కదా ఈరోజు వీళ్ళని స్కూల్కి అయితే పంపించట్లేదు. మేమైతే వెళ్దాం అనుకుంటున్నాం అనమాట బయటకి. షాపింగ్ అది చేశాను కదా, అది చూపించమని అడిగారు ఏం తీసుకున్నానని. నేను కంపల్సరీగా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానండి. ఈ వ్లాగ్ ఇప్పటికే చాలా లెంతీ అయిపోయింది కదా, అందుకని నేను రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మేము వెళ్ళేది వచ్చేసి యాదగిరి గుట్ట అనమాట. మనకి హైదరాబాద్ నుండి 80 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట దూరము. వెళ్ళే దారిలో భువనగిరి గుట్ట కనబడుతూ ఉంటుంది. చూసారు కదా, ఈ గుట్ట మొత్తం ఒక్కటే రాయండి. మామూలుగా మనకి కొండలు గుట్టలు అనేవి ఎక్కువ ఎక్కువ రాళ్లతో సమూహమై ఒక పెద్ద కొండలా కనబడుతుంది కదా, ఇదంటే సింగిల్ రాయితో అనమాట. చాలా అందంగా కనబడుతుంది రోడ్ పై నుంచి వెళ్తూ ఉంటే, గ్రీనరీగా చాలా చాలా బాగుంటుంది. కానీ ఇవాళ ఎండ మాత్రం చాలా ఉందండి. మేము అనుకున్నాము కొండపైన యాక్చువల్గా చాలా ఉంటారేమో భక్తులు అని, అంటే శ్రావణ మాసం మొదటి రోజు కదా ఇంకా. కానీ అసలు లేరు, పబ్లిక్ అనేది వాళ్ళే లేరు. చూడండి దూరం నుంచి ఎలా కనబడుతుందో టెంపుల్ అంతా కూడా. చాలా మార్పులు వచ్చేసాయి ఇప్పుడైతే ప్రెసెంట్.
యాక్చువల్గా కింద మనకు పార్కింగ్ పెట్టుకొని పైకి వెళ్ళాలి ఆటోలో. ఇంతకు ముందులాగా బస్సులు ఎక్కువగా నడవట్లేదు. ఆటో అయితే మనకి వెళ్ళడానికి 100 రూపీస్, రావడానికి 100 రూపీస్. లేదు మనం కార్లోనే వెళ్ళాలి అనుకుంటే కార్ పార్కింగ్ వచ్చి 500 పెట్టారంట. చాలా టూ మచ్ అనిపించింది. అలాగే మేమైతే ఆటోలోనే వెళ్ళిపోయామండి. గుట్ట కిందనే పెట్టేసామన్నమాట కార్ అనేది. ఇంకా పైన స్వామివారి దర్శనం చేసేసుకొని చక్కగా ఈ ప్రాంగణం అంతా కూడా కాసేపు టైం అనేది స్పెండ్ చేసాము. టెంపుల్లోకి మొబైల్ అనేది ఎలో ఉండదు. పక్కన మనకి క్యాబిన్స్ ఉంటాయి మొబైల్ పెట్టుకోవడానికి. అక్కడ పెట్టేసి వచ్చి దర్శనం అయిన తర్వాత మళ్ళీ ఒకసారి లిఫ్ట్లో కిందకి వెళ్ళి మొబైల్ అనేది మళ్ళీ పైకి తెచ్చుకున్నాము. పిక్స్ దిగాలన్నా ఏదైనా కాల్ అటెంప్ట్ చేయాలన్నా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇంకా దర్శనం అది అయిన తర్వాత మేము అక్కడే కూర్చున్నాం కాసేపు. మా వారు మా పెద్దబ్బాయి ఇద్దరు కూడా వెళ్ళి మొబైల్ తీసుకొచ్చారనమాట. చిన్ని చిన్ని క్లిప్పింగ్స్ అవి తీసేసుకొని అలాగే ప్రసాదం కౌంటర్ దగ్గర ప్రసాదాలు అవి తీసేసుకున్నాం. లడ్డు ఒకటి, పులిహోర తీసేసుకున్నాము. కొంచెం ప్రసాదం తినేసి మళ్ళీ ఇటు పక్కనే చిన్న శివాలయం అనేది ఉంటుందండి, స్ఫటికరామలింగేశ్వర ఆలయము. మేము వెళ్ళేసరికి క్లోజ్ అయిపోయింది. అంటే దాదాపు 12 అలా అవుతుంది, 12:30 అలా అవుతుంది. క్లోజ్ అయితే అయింది. బయట నుంచి అయితే జస్ట్ అలా దండం పెట్టేసుకొని వచ్చేసాము. కానీ టెంపుల్స్ అయితే చాలా ప్రశాంతంగా చాలా చాలా బాగున్నాయి. ఇంకా భక్తులు చూసారు కదా, చాలా తక్కువే. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే చాలా మందే ఉన్నారు, ఇప్పుడైతే తక్కువే అనిపించింది. ఇంక ఇక్కడ కూడా బయట నుంచి అలా దండం పెట్టేసుకుని వెళ్తూ ఉంటే స్టెప్స్ గుండా వెళ్తూ ఉంటాం కదా, ఆ స్టెప్స్ దగ్గర ఇటు అటుగా ఈ మెహందీ వేసే ఆర్ట్స్ ఉన్నాయన్నమాట. అదే వీటిని ఏమంటారు, ముద్రలు ఉన్నాయి. అయితే ఎప్పుడో చిన్నప్పుడు వేసుకున్నట్లుగా గుర్తండి. అంటే నేను కౌశిక్ అంత ఉన్నప్పుడు వేసుకున్నట్టు గుర్తు. ఈ మధ్యకాలంలో చూస్తున్నానే తప్పించి ఎప్పుడు వేసుకోలేదు. ఎందుకో వేయించుకోవాలనిపించింది. జస్ట్ అలా అడిగితే వాళ్ళకి ఇలా ఫింగర్స్ అండ్ హ్యాండ్ మొత్తం వచ్చి 30 రూపీస్ అంట. 2-3 డేస్ ఉంటుందన్నారు కానీ లేదండి, అది 1 డేకే వెళ్ళిపోయింది. అంటే వాటర్ పడుతూ ఉంటాయి, యూజ్ చేస్తుంటాము, అలాగే ఇంట్లో పనులు అవి చేస్తుంటాం కాబట్టి ఉండదు. కానీ ఆ ఒక్కరోజు ఆనందం కోసం అయితే బాగుందనిపించింది. ఇంకా షాపింగ్ విషయానికి వస్తే నాకు ఒక కృష్ణయ్య విగ్రహం కొంచెం పెద్దది తీసుకోవాలని ఉండింది చాలా రోజుల నుండి, బ్రాస్ది. అయితే ఇక్కడ అడిగాను, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, నాకు అవి సెట్ అవ్వవనిపించింది. ఇంకా కుందులు ఇవన్నీ అంటే మన దగ్గర ఆల్రెడీ ఉంటాయి కాబట్టి నేను పెద్దగా ఏం షాపింగ్ కూడా ఏం చేయలేదండి. కానీ చూడాలని అయితే అనిపిస్తుంది, కొన్నా కొనకపోయినా అనిపిస్తూ ఉంటుంది కదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, కొన్నా కొనకపోయినా జస్ట్ అలా ఒక లుక్ వేసి వచ్చేయాలనిపిస్తుంటుంది. బ్యాంగిల్స్ మాత్రం కంపల్సరీగా తీసుకున్నానండి. ఆ మిడిల్లో ఉన్న రెడ్ అండ్ ఎల్లో బ్యాంగిల్స్ తీసుకున్నాను. అవి ఇప్పుడు కొత్తగా వచ్చాయంట. కలెక్షన్ అయితే చాలా బాగుండింది. కానీ 120 రూపీస్ డజన్ చెప్పారండి. ఫైనల్గా 80 రూపీస్కి అలా ఇచ్చారు. ఇంకా అలా కొండ దిగేసి కిందకు వచ్చేసి ఇక్కడ ఒక టెంపుల్ ఉండిందనమాట, అమ్మవారి టెంపుల్. అక్కడ మేము లంచ్ చేసేస్తున్నాం. లంచ్కి నేను ఉదయం ఇంటి దగ్గర చేశాను కదా పులిహార, దాన్ని తీసుకొచ్చానమాట. ఎక్కువగా మేము ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే ఆల్మోస్ట్ ఫుడ్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి తెచ్చుకుంటానండి. బయటకు వెళ్ళి ఇబ్బంది పడేది ఎందుకో నాకు పెద్దగా నచ్చదు. మా వారు అంతే, ఇంట్లోనే కొంచెం టైం ఉన్నా సరే చపాతీయో పూరియో పులిహారో ఏదో ఒకటి చేసుకొని వచ్చేస్తూ ఉంటాం. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకటి బయట చేసేసాము. మార్నింగ్ 7:30 కల్లా ఇంట్లోంచి బయలుదేరామన్నమాట. ఇంకా లంచ్ టైం కల్లా దర్శనం అది అంతా అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసుకొని కాసేపు అక్కడే ఉండేసి మళ్ళీ స్వర్ణగిరి టెంపుల్కి వచ్చాము. వెళ్ళే దారిలోనే ఉంటుంది గుట్టకి. కాకపోతే మనకి లెఫ్ట్ సైడ్లో యాదగిరి గుట్ట ఉంటే రైట్ సైడ్లో స్వర్ణగిరి టెంపుల్ ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలి అంటే హైదరాబాద్ నుండి కరెక్ట్గా 50 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి. 50 కిలోమీటర్లు అంటే పెద్ద దూరం ఏం కాదు కదా. ఇవన్నీ చూసుకొని చక్కగా ఈవినింగ్ కల్లా ఇంటికి కూడా వచ్చేయచ్చు. అయితే సేమ్ అండి, ఇక్కడ కూడా మొబైల్స్ అనేవి అక్కడ పెట్టేసి దర్శనం అది చేసేసుకొని ఇక్కడికి వచ్చేసాము బయటకి. బయట ప్లేస్ అంతా కూడా చాలా పెద్ద ప్లేస్, ఎన్ని ఎకరాలో ఐడియా లేదు కానీ ఇక్కడ జయగంట ఉండిందనమాట. దాన్ని అలా కొట్టేసి ఇక్కడ అందరి స్వాములందరినీ దర్శనం చేసుకున్నాం. టెంపుల్ అంతా కూడా ఎలా ఉండిందంటే సైడ్స్ అంతా కూడా గోవిందనామాలతో అసలు చాలా చాలా అందంగా అనిపించింది. ఈ సీనరీ ఇప్పుడే ఇలా ఉందంటే నైట్ టైం లైటింగ్స్తో ఇంకా చాలా చాలా బాగుంటుంది. టైమింగ్స్ అయితే నాకు పెద్దగా గుర్తులేవు, నేను పెద్దగా గమనించలేదు. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయితే అయిందండి. ఈవినింగ్ చూసారు కదా సన్సెట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో ప్లేస్ అనేది. అలా గోపురం పక్కన సన్సెట్, అక్కడ పావురాలు, ఈ వాటరు, ఈ స్వామివారు చాలా బాగుంది అనిపించింది. ఈరోజు డే నిజంగా చాలా చాలా హ్యాపీగా గడిచేసింది. ఏదో దూరం వెళ్ళొచ్చిన ప్లేస్ అట్లా అనిపించింది అనమాట ఫీలింగ్ అనేది. చూడండి ఇక్కడ చిన్ని ఫౌంటైన్ ఉంది, అక్కడ స్వామివారు. మనకి టెంపుల్ అనేది మెయిన్ రోడ్ గుండా, మనకి హైవే ఉంది కదా, ఆ మెయిన్ రోడ్ గుండా వస్తూ ఉంటే మనకు కనబడుతూనే ఉంటుందన్నమాట చక్కగా. ఇంక ఇక్కడంతా కూడా దర్శనం పూర్తయిన తర్వాత ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇదంతా తిరిగింది ఒక ఎత్తు అయితే, మన హైదరాబాద్లో ట్రాఫిక్లో దాటుకొని ఇంటికి రావడం అనేది ఒక ఎత్తు. దాదాపు మాకు ఒక 1 అవర్ అక్కడే అయిపోయిందండి. చాలా చాలా ట్రాఫిక్ ఉండింది ఈవినింగ్. ఇంటికి వచ్చేటప్పుడు ఒక చిన్న కేక్ పట్టుకొచ్చేసాడనమాట మా పెద్ద అబ్బాయి వాళ్ళ నాన్నకి. ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. మా చిన్ని ఫ్యామిలీ మేము నలుగురం కలిసి ఇలా చిన్ని సెలబ్రేషన్ అనేది చేసుకున్నాము. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అసలు గుట్ట పైన లక్ష్మీనరసింహస్వామి అంటే అసలు ఇంకా చెప్పక్కర్లేదు కదా. రీసెంట్ డేస్లో మీలో ఎవరైనా గుట్టకి వెళ్ళుంటే తప్పకుండా నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అవుతుందండి. డిన్నర్ కూడా చాలా సింపుల్గా చేసేసాను.
రైస్ పెట్టేసి కర్రీ అయితే చేసేసాను అనమాట. అంతే, పెద్దగా చేయాలనిపించలేదు. డే అంతా జర్నీ చేసినట్లుగా అలసినట్టుగా అనిపించింది. అలా సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేసేసుకున్నాం. సో ఇదండి ఇవాళ ఈ వీడియో. ఏదో ఒక పాయింట్ నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఒక్కసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి. నేను డైలీ వ్లాగ్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఏవైనా డిఐవైస్ కానీ లేదంటే బ్లౌజ్ వర్క్స్ కానీ కుచ్చు వర్క్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఒకసారి ప్లేలిస్ట్లో పెట్టాను, చూసేయండి. మీకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా. ఇంకా నెక్స్ట్ డే వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. తప్పకుండా నేను బ్లాగ్ అనేది పోస్ట్ చేస్తాను. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.